ప్రాచ ప్రేమేధాతు అచ్యుత ప్రాచదార్థం అనుకూలతాఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయ దగ్గర మీరు ఇద్దరా? శతమానం భవతి శతాయ పురుషేంద్రాయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ. రమ్మ ముందుకు రా బాబు, ముందుకు రా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం శతమానం భవతి శతాయ పురుషేంద్రాయ శ్రీవేంద్రియే ప్రతిష్టధనం ధాన్యం పశుపౌత్రలాభం సంవత్సరం దీర్ఘమాయు మంగళారం. వచ్చిరా welcome to memory రాలేదా?
ఇంకా రాలేదా?
పట్టుకోండి ఇట్లా. కొంచెం వెనక్కి జరగండి. ఇట్లా కొంచెం వెనక్కి జరగండి మీరు.
ఒక నిమిషం ఫోన్తో దీవమ్మ ఫోటోలు.
తప్పమ్మా
ఆ ఫోన్ మేము పంపిస్తాం ఫోన్తో.
ఇట్లా అందరు వచ్చాడు కమిటీ మెంబర్.
ఉమ్.
ఫోటో పేపర్కి రావాలి, ఇది పేపర్కి పదార్థం కూడా ఇవ్వండి.
అమ్మగారు పట్టు.
రైట్, ఓకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కలిపినవా? జై శ్రీరామ్. దయచేసి అక్కడ నిలబడ్డ వాళ్ళంతా లైన్లో మగవాళ్ళు ఆడవాళ్ళు కానీ ఎవరైనా చెప్పులు లేకుండా రావాలి. వెనక వైపు మగవాళ్ళు చెప్పులు వేసుకుని ఉన్నారు, చెప్పులు ఇడుతురండి. మన ఉగాది తర్వాత వచ్చినటువంటి చైత్ర మాసంలో ఏప్రిల్ నెల మూడవ మంగళవారం మంగళవారం సందర్భంగా జరిగేటువంటి నిత్య అన్నదానంలో మనకు ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయించినటువంటి వారు కోదాడ వాస్తవ్యులు రౌతు సత్యనారాయణ సత్యనారాయణ ధర్మపత్ని ఉమాదేవి దంపతులు వారి కుటుంబ సభ్యులు కలిసి అన్నదాన కార్యక్రమం చేయించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు సకల శుభాలు కలగాలని కోరుకుంటూ వాళ్ళ అమ్మాయి ఉన్నప్పుడైనా కృష్ణారావు, ధర్మవతి, నిర్మల దంపతులు, వారి పిల్లలు, వారికి అంత సకల శుభాలు కలగాలని, మంచి వృద్ధిలోకి రావాలని, అందరికీ సకల శుభాలు కలగాలని వారి అబ్బాయికి, అబ్బాయి పేరేంది, పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు ఇద్దరు, నవీన్ అనే అబ్బాయికి తొందరగా వివాహం కావాలని వారు స్వామిని వేడుకున్నారు. వారికి వారి కోరిక నెరవేరాలని స్వామి అభయం ఇచ్చారు. తప్పకుండా నడుస్తుంది. ఇంకొక అబ్బాయికి ఆయన ఉద్యోగ ఆ గోపికృష్ణ కూడా వచ్చాడు. ఆయన కూడా తొందరగా ఉద్యోగము, ఆ వివాహం ఆయన కూడా కావాలని మరి వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధుమిత్రులు అందరికీ సకల శుభాలతో కలిగి ఈ సంవత్సరం నుంచి అంతా మంచిగా ఉండాలి అని విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ మంచి విశ్వాసం కలిగి ఉండాలి. అందరి మీద కూడా ఎటువంటి కోపతాపాలు, తారతమ్యాలు, భేదాభిప్రాయాలు లేకుండా ఉండాలని వచ్చినటువంటి మరి బంధుమిత్రులు అంటే మీరంతా కూడా దేవుడి పిల్లలు అన్నట్టు మీరంతా కూడా బంధువులే కాబట్టి ఆ భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహంతో మంచిగా జరగాలని, మంచిగా అన్నప్రసాదాన్ని స్వీకరించి వారికి మంచి బుద్ధిని, యశస్సు, కీర్తి అన్నీ కూడా ప్రకాశించినట్టుగా చేయాలని, ఈ సంవత్సరం అంతా శుభం కలగాలని కోరుకుంటూ అందరికీ కూడా మంచిగా ఉండాలని, ఆలయ కమిటీ వారు కూడా మంచిగా ఉండాలని, మరి ప్రతి వారం కూడా ఈ అన్నదాన కార్యక్రమానికి ఎవరూ లేరనకుండా వస్తూనే ఉన్నారు.
మేడం ఫోటో ఆటోమేటిక్ ఫోటో వస్తుందా?
ఇప్పటికీ మళ్ళీ ప్రతి వారం కూడా ఉంటూనే ఉన్నారు. స్వామి అనుగ్రహం అలా ఉంది, చాలా విశేషము. అనుకున్నటువంటి వారందరికీ కూడా అన్నదానం చేయించినటువంటి వారికి అన్ని అనుకున్న పనులు జరుగుతున్నాయి. ఇంకా అనుకున్న వాళ్ళు కూడా, జరిగినటువంటి వాళ్ళు కూడా అన్నదానికి వస్తాని వస్తున్నారు. కానీ ఇంకా సమయం అవకాశం లేదు. ఈ నెల ఇంకా రెండు వారాలు ఉన్నది. వచ్చేవారు ఎవరు వస్తుందో తర్వాత మనకు వచ్చే నెల ఇరవై రెండవ తారీఖు నాడు హనుమాన్ జయంతి ఉత్సవం వస్తుంది. హనుమాన్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది మన చిలుకూరు అభయాంజనేయ స్వామి దేవాలయంలో. వచ్చే నెల ఇరవై రెండో తారీఖు అభయాంజనేయ స్వామి దేవాలయంలో మనకు చిలుకూరులో హనుమాన్ జయంతి ఉత్సవాలు విశేషంగా జరుగుతాయి. మరి ఎవరైతే ఆ స్వామికి ఏదో రకమైనటువంటి కైంకర్యం సమర్పించుకోవటానికంటే ఏదైనా ఒక వస్తు రూపంలో కానివ్వండి, అన్నదాన ప్రసాదంలో కానివ్వండి, ఏదో ఒక పూలకు కానీ ఏదైనా మీ వస్తువులు ఏవేది ఇవ్వాలనుకుంటే కూడా అదే ఆ రోజు అక్కడ కమిటీ సభ్యులు వాళ్ళంతా ఉంటారు, వాళ్ళకి అందజేయచ్చు. వారం రోజులు ముందు కానీ ఇవ్వచ్చు, ఆ రోజు కూడా ఇవ్వచ్చు. ఎంతో కొంత మీ శక్తి కొలది అది ఎంతైనా కావచ్చు, ఓ వంద రూపాయలు కావచ్చు, వెయ్యి రూపాయలు కావచ్చు, ఐదు వేలు కావచ్చు, పదివేలు స్వామి ఇప్పిస్తాడు మనతోటి. స్వామి ఎంత ఏమంటే అంత ఇస్తాం మనం, అంతే. మనం అంతా నిమిత్త మాత్రమే. కాకపోతే మన మనసులో సంకల్పం కలగాలి. ఏమని, ఆహా ఈ రేపు జరిగేటువంటి అన్నదాన కార్యక్రమంలో హనుమాన్ జయంతి ఉత్సవానికి మరి వాళ్ళంతా దాదాపు పదివేల మంది వస్తారు అన్నదాన కార్యక్రమానికి. ఆ రోజు హనుమత్ జయంతి రోజున స్వామికి చుట్టూరు అలంకారాలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మరి ఆ పదివేల మందికి అన్నదానం చేయాలంటే మనం ఒకళ్ళిద్దరూ ఆలయ కమిటీ వాళ్ళు వేస్తే సరిపోదు. కాబట్టి మనందరం తలా ఒక చెయ్యేసుకోవాలి. తలా ఒక రూపాయి వేస్తేనే ఒక విశేషంగా గొప్పగా జరుగుతుంది. కాబట్టి బియ్యం కానీ, వస్తువులు కానీ, కూరగాయలు కానీ, పప్పు కానీ, ఉప్పు కానీ ఏ రకంగా ఇచ్చినా కూడా ఆ రోజు అన్నదాన కార్యక్రమంలో నడుస్తుంది. కాబట్టి మీరు మీ ద్వారా మరి పది మందికి తెలియజేసి ఆ విశేషంగా జరిగేటువంటి హనుమత్ జయంతి ఉత్సవానికి అందరూ తప్పకుండా రావచ్చు. అందరినీ ఆహ్వానించండి. మీరు కూడా బంధుమిత్రులందరూ కూడా మన ఇంట్లో ఒక పండుగలాగా చేసుకోవాలి. మన ఇంట్లో మన పిల్లల పుట్టినరోజు అయితే మనం ఎలా పిలుస్తాం అందరినీ కూడా, అలాగే మరి అందరికీ కూడా మరి గొప్ప అభయం ఇచ్చేటువంటి అభయాంజనేయ స్వామి పుట్టినరోజు వేడుకలు కాబట్టి మనం కూడా ఆయన ఘనంగా చేయాలి. ఆయనకి ఎట్లా కేకులు కట్ చేసి పెట్టలేం కాబట్టి ఆ కేకుల మందం ఇంకా స్వామికి విశేషంగా అన్నప్రసాదం స్వీట్ కానీ ఏదో ఒకటి చేసి పెట్టి ఆయనకు నివేదన చేస్తే చాలా విశేషం శుభ పలుకుతాయి, శుభ ఫలితాలు కలుగుతాయి అని విశ్వాసం కలిగి ఉండాలి. అందుకే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం, అందరికీ సకల శుభాలు కలగాలని అభయాంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. దయచేసి ఎవరు కూడా ఎక్కువ తక్కువ అన్నప్రసాదాలు పెట్టుకొని పారేయకండి. మీకు ఎంత కావాలో అంతే పెట్టుకోండి. చాలా మంది పారేస్తున్నారు. తిన్న తర్వాత ఇస్తరాకులు ఒక పక్కకు వేయండి. దయచేసి వాళ్ళ కమిటీ వాళ్ళకి సహకరించండి. ఇక కొద్ది కొద్ది ముద్ద పెట్టమ్మా అందరికి, ముక్కలకు చేస్తుంది కొద్దిగా ముద్ద పెట్టండి వాళ్ళకు.
బాబు నువ్వు ఇటు రమ్మ, నువ్వు ఇక్కడ రా, అన్నం పెడుతురా.
నువ్వు కూడా రైట్ దా, వాళ్ళు ఫోటో తీస్తారు.
కానివ్వండి.
మీరు పోరేసి వాళ్ళు ఇక్కడ రండి ఒకళ్ళు.
రమ్మా, రండి రండి, నడవాలి. రమ్మా ముందు రా.
వచ్చేయ్, వచ్చేయ్.
చలో జరగండి, రావాలి, నడవాలి.
ఏం లేపమ్మా,
సరే సత్యనారాయణ గారు ఇటు రండి. తీసి ఇటు పెట్టండి, నిలబడి
ఎత్తుకు పట్టుకో ఇస్రా.
నిదానం కానివ్వండి.
గుడి లేదు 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 లేదు.
ఇక ఎక్కువసేపు చేస్తే బాగుండదు ఇక. ఇక్కడ చేయనా ఇక లైవ్లో ఉంచాలా?
ఏయ్ నువ్వు చేస్తూనే ఉండాలి. లేవు నా కాడ లేవు.
ఉమ్.
కనుకోండి, లేకపోతే పక్కన జరగండి మీరు.
వాళ్ళు మనోళ్ళే, మనోళ్ళే, మనోళ్ళే.
మేము వెళ్ళిపోతారు. చెట్టు కాడ చెట్టు కాడ పోండి. వాళ్ళుంటే అట్ట వస్తారు. గిరికి బొమ్మ చెప్పాలి కానీ ఇగో ఇస్త్రాకుల వరకు అవతలేపి ఇందాక ఉన్నాయి కదా చెట్లు మధ్యలో.
ఇగో మేడం.
ఆడిపోలే.
ఉమ్?
ఆపావా?
ఆ, లేదు, లైవ్లో ఉంది.
ఓకే, ఆపేసే.